Hi friends, welcome back to Anand educational hub. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే మనకు వచ్చింది. సో ఏంటంటే, మనకి జడ్జి గారు ఈ డీఎస్సీ పరీక్షలను 4 వారాలు వాయిదా వేస్తూ లేటెస్ట్గా తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. నేను కోర్టు యొక్క లైవ్ అయితే చూశాను, జడ్జిమెంట్ అనేది లైవ్లో వీక్షించడం జరిగింది. కాబట్టి సో ఇది అసలు నిజమా కాదని అయితే చాలామంది అడుగుతున్నారు. పోస్ట్ అయితే పెట్టాను ముందుగా, కానీ ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందని అడిగారు. సో దీనికి గాను ఇది మనకి మార్చి 15 నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పటి నుంచి మనకి 4 వారాలు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏప్రిల్ 15 వరకు కూడా వాళ్ళు ఎటువంటి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడానికి అవకాశం లేదు. సో గవర్నమెంట్కి ఈ 5 సంవత్సరాలు బట్టి లేనిది ఇంత హడావుడిగా ఎగ్జామ్స్ నిర్వహించడం ఏంది? సో 2018లో ఏ విధంగా దీనికి టైమింగ్ ఇచ్చారు, సో ఏ విధంగా సమయం ఇచ్చారు, సో ఇంత హడావుడిగా పెట్టాల్సిన అవసరం లేదని ప్రభుత్వానికి చురకలైతే అంటించింది. కొద్దిగా బుద్ధి అయితే చెప్పిందని చెప్పవచ్చు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో ఎగ్జామ్స్ అనేవి ఇప్పుడైతే జరగవు. సో ఏప్రిల్ 15 తర్వాత కూడా ఎగ్జామ్ జరుగుతాయా అంటే అప్పుడు ఎలక్షన్ మోడ్లో ఉంటారు అందరూ కూడా. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయితే ఇప్పట్లో జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపించట్లేదు. నెక్స్ట్ గవర్నమెంట్లోనే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే అవకాశం. కాబట్టి మనకి కావాల్సినంత టైం అయితే దొరికిందని చెప్పవచ్చు. సో ఎవరైతే ఈ డీఎస్సీ పోస్ట్పోన్ కోసం వెయిట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి పరిణామం అని చెప్పవచ్చు. సో ఈ జరిగినటువంటి న్యాయంలో ఇటు డీఎస్సీ అభ్యర్థుల ప్రతి ఒక్కరి అభ్యర్థుల హస్తం ఉందని చెప్పవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తోచినంత అమౌంట్ 100, 200, 500 కూడా ఇచ్చారు. సో ఆ విధంగా అమౌంట్ వేసి మనకి మనం శరత్ చంద్ర గారిని లాయర్గా ఎన్నుకొని సిద్దికన్న ఆధ్వర్యంలో ఈ కేసు వేసి అందరి తరపున ఈ విజయం అయితే అందిందని చెప్పవచ్చు. కాబట్టి వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, సో మొత్తానికైతే మనం విజయం సాధించామని చెప్పవచ్చు. కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడనేవి మనకి షెడ్యూల్ అయితే ఖరారు చేస్తారు. మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందిస్తాను friends. So thank you for watching.